నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం phone tapping case Telangana రాజకీయాల్లో తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తోంది. మరోవైపు గత కొంతకాలంగా అమెరికాలోనే తిష్ట వేసుకున్నటువంటి ప్రభాకర్ రావుని ఇదిగో తీసుకొస్తాం అదిగో తీసుకొస్తామని పోలీసులు చెప్తున్నా, ఇవాళ తాజాగా ఇంటర్పోల్కి రెడ్ కార్నర్ నోటీస్ ఇష్యూ చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళు అమెరికాలో ఉంటున్నట్టుగా అనేక సందర్భాల్లో పోలీసులతో మెయిల్ కొంత కనెక్షన్లో ఉన్నప్పటికీ ఇప్పుడు అమెరికా నుంచి కూడా పారిపోయినట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఎప్పటికీ వీళ్ళు వచ్చే అవకాశం ఉంది. శ్రవణ్ రావు అయినా ప్రభాకర్ రావు అయినా వీళ్ళిద్దరు చుట్టూతోనే కేసు ఇవాళ ముందుకు సాగాలంటే ఖచ్చితంగా వీళ్ళిద్దరూ విచారణకు సహకరించాల్సిందే, ఇండియాకు రావాల్సిందే. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎప్పటికి వచ్చే అవకాశం ఉంది? మరి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎప్పుడు ఛేదించే అవకాశం ఉంది? జాప్యం ఎందుకు జరుగుతుంది? మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు దాసరి విజ్ఞాన్ జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
ఏంటి సార్ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏం జరుగుతుంది? వాళ్ళిద్దరు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది? ఏంటి స్టోరీ అసలు?
ఈ జన్మకైతే ప్రభాకర్ రావు రాడు, అదైతే రాసి పెట్టేసుకోండి.
అంతేనా?
ఎందుకంటే లాస్ట్ ఇయర్ జూన్ ట్వంటీ సిక్స్త్కే ఆయన వీసా గడువు అయిపోయింది. అసలు అప్పటికే వస్తారేమో అనుకుంటే తర్వాత అక్కడ నుంచి వేరే దగ్గరికి పరారి, అటు నుంచి ఇంకెటో అటు నుంచి ఇంకెటో, మళ్ళీ మొత్తానికి గ్రీన్ కార్డ్ సంపాదించారు. అమ్మయ్య ఇక ఉన్నాడు ఇక్కడ అనే టైంలో నెత్తి మీద గుదిబండలాగా అమెరికా ఎలక్షన్స్ వచ్చే వాళ్ళకి.
అవును.
ఇక ట్రంప్ గారు ఎలాగైనా సరే తరిమేస్తాడని తెలుసు, తరిమేస్తానన్నాడు, తరిమేశాడు కూడా అఫ్ కోర్స్. ఇప్పుడేం చేద్దాం, ఎక్కడ ఉందాం, ఇంకేదన్నా దేశంకి వెళ్దామా అని చెప్పేసి తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు తిరగడానికి కావాల్సిన సరుకు <clears throat> చిల్లర అంతా ఇక్కడ నుంచి అందుతానే ఉంది. ఓసారి హరీష్ రావు వెళ్ళి చక్కదిద్దొచ్చాడు, ఇంకోసారి ఇంకొకరు, ఇంకోసారి ఇంకొకరు, అలా వెళ్ళి వాళ్ళ బాగోగులు చూసుకోవడానికైతే ఇక్కడ నుంచి వీళ్ళు అన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రభాకర్ రావు వస్తే అవుట్ అండ్ అవుట్, ఇప్పుడు ఆల్రెడీ అరెస్ట్ అయిన నలుగురితో పాటు ఈయన ఆయన కలిసి మన పెద్ద ఆయన కూడా పోవాలి లోపలికి. మెయిన్ ఏమన్నా ఆయన యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడికి వచ్చాక సవరణలు చేస్తారు, ఇప్పుడంటే వీళ్ళని చేర్చారు. కానీ ఫోన్ ట్యాపింగ్
వీళ్ళు వస్తే వీళ్ళ స్టేట్మెంట్స్ ఆధారితంగా మొత్తం అంతా కూడా మార్చే అవకాశం ఉంటుంది, నిందితులు మొత్తం మారుతారు,
మొత్తం మారుతారు. అండ్ అవుట్ అండ్ అవుట్ కేసీఆరే చేశాడు దగ్గర ఉండిది. మంచి తెలివితేటలు. ఏం చేశాడు యాక్చువల్గా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అధికారాన్ని నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా కొనసాగించాలంటే ఏం చేయాలి అని ఉన్నారు మనోళ్ళు కూడా ఉన్నారు పోలీస్ అధికారంలో అని చెప్పి ఎవరైతే మనోడో ఆయనను పిలుచుకొని వ్యవహారం అంతా నడిపించుకున్నాడు. నెక్స్ట్ ఏంటి, గవర్నర్ ఫోన్ ట్యాప్ చేయడం.
అవును, హైకోర్టు జడ్జిలు.
మీకు మీకు తెలియని ఇంకో విషయం తెలుసా, ఈ జగన్కి షర్మిల కూడా పుల్లలు పెట్టింది ఈయనే.
ఓ
ఇక్కడ షర్మిల ఫో ఇక్కడ పార్టీ పెట్టినప్పటి నుంచి ఆమె ఫోన్ ట్యాప్ చేసి ఈమె ఈమె వ్యవహారాలు వీళ్ళ తల్లితో మాట్లాడిన సంభాషణలన్నీ జగన్కి చెప్పాడు. వీళ్ళిద్దరికి ఇప్పుడు జరిగే గొడవ కూడా వీళ్ళే కారణం. నెక్స్ట్ మళ్ళీ హైకోర్టు జడ్జిల ఫోన్లు ట్యాప్ చేయడం, హవాలా రూపంలో వచ్చే డబ్బుల్ని వీళ్ళ వాళ్ళే ఒప్పుకున్నారు, వీళ్ళ డబ్బుల్ని మాత్రం హ్యాపీగా ఇట్లా ఇట్లా అని పంపించేస్తారు. అవతల పార్టీ వాళ్ళ డబ్బులు వస్తే మాత్రం సీజు. ఈ అండ్ మళ్ళీ ఇంకొకటి, వ్యాపారులు ఉంటారు కదా, లైక్ మన హీరా గ్రూప్ లాంటి వాళ్ళు కొంతమంది పెద్ద పెద్ద వ్యాపారస్తులు, కాకపోతే ఏవో చిన్న చిన్న లిటిగేషన్లు ఉంటాయి వాళ్ళకు కూడా.
అవును
అలాంటి వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి పలానా కేసు విషయంలో వాళ్ళని బెదిరించి సెటిల్మెంట్లు చేసుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఇప్పుడున్న జన్వాడ కూడా మన సత్యరామరాజుది అప్పుడు జరిగిన సెటిల్మెంట్ అది.
అవును
సో ఇట్లా చాలా చేసుకొని డబ్బులు అయితే ముట్టగట్టుకున్నారు. అండ్ మిగతా రాష్ట్రాలతోనేమో లిక్కర్ ఒప్పందాలు పెట్టుకున్నారు. ఇటు కేరళలో, అటు ఢిల్లీలో, ఇటు పక్కన ఆంధ్రప్రదేశ్లో, ఇంకా రకరకాల చోట్ల కూడా పెట్టుకున్నారు. కొన్ని దొరికాయి, కొన్ని అనుమానం ఉందండి అని చెప్పారు, మిగతాది తెలియదు. ఢిల్లీది అయితే లాస్ట్ జైలు దాకా వెళ్ళి రావడం కూడా జరిగింది. అండ్ అడ్డమైన ప్రాజెక్టులన్నీ కట్టి డబ్బులు దొబ్బారు, లైక్ మన ఇప్పుడు మేడిగడ్డ లాంటివి.
అవును
అండ్ నెక్స్ట్ ఇంకోటి కాళేశ్వరం లాంటివి, మేడిగడ్డ లాంటివి. ఇది ప్రపంచంలో ఒక ఇంజనీరింగ్ అద్భుతం, ఇప్పటిదాకా ఎవరూ చేయలేరు అని చెప్పారు. విష విషయం ఏంటంటే ఇప్పటిదాకా ఎవరూ చేయలేదు అంటే చేయకూడదు అని అర్థం, దాన్ని చేసి దాన్ని నిరూపించుకుందామని కాదు. అండ్ నెక్స్ట్ ఇంకా సినిమా ఇండస్ట్రీకి అంటావా, ఈయన చేసింది అసలు మనిషి అన్నవాడు ఇలా ఆలోచించాడా అనిపించింది. నిజంగా పదేళ్ళు ఒక సుంట కూర్చున్నాడు కుర్చీ మీద అన్నట్టు అనిపించింది నాకు. విషయం చెప్తా, నంది అవార్డ్స్ని, అది మహానంది కాదు, నంది. తెలంగాణ గుళ్ళ ముందు కూడా ఉంటాయి నందులు. అది మహానంది, నంది ఆంధ్రది, మంది కాదు అని ఆపేస్తే పదేళ్ళు ఆగిపోయిందా? ఈ పదేళ్ళు ఇండస్ట్రీలో ఎవరెవరికైతే నందులు ఇవ్వాలో వాళ్ళందరూ పోయారండి. ఏవిఎస్ గారు కానీ, జయప్రకాష్ గారు కానీ, వేణుమాధవ్ గారు కానీ, మహామహులు ఒకరిద్దరు, ధర్మవరపు గారు కానీ, తెలంగాణ శకుంతల కానీ, వీళ్ళకే ప్రతిసారి ఏదో ఒక అవార్డులు వస్తూ ఉంటాయి, వాళ్ళందరూ లేరు. సో ఈ టైప్ ఆఫ్ ఆలోచనలు ఉన్నోడు. అండ్ ఇప్పుడు ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో చాలా కీలకం. పైగా
కానీ ఇప్పుడు వీళ్ళు కెనడాలో ఒకరు, బెల్జియంకి ఒకరు వెళ్ళిపోయినట్టుగా కొంత వార్తలు అయితే వినిపిస్తున్నాయి.
అటు నుంచి ఇంకో దగ్గరికి వెళ్తారు, ఇంకో దగ్గరికి వెళ్తారు, ఇక్కడ డబ్బులు పోతున్నాయి కదా హ్యాపీగా. మీరు ఎక్కడ మీరు హ్యాపీగా ఉండండి చాలు, బతుకున్నంత వరకు వాళ్ళు హ్యాపీ. ఇప్పుడు శేష జీవితం గడుపుతున్నారు అందరూ చాలా లగ్జరీగా, country to country, country to country తిరుగుతా లగ్జరీగా ఉంటారు. వాళ్ళు బ్రతికున్నంత కాలం ఇక్కడ నుంచి డబ్బులు వెళ్తానే ఉంటాయి,
లగ్జరీగా ఉన్న టెన్షన్ అయితే ఉంటుంది ఏ సెకండ్లో ఏం జరుగుతుంది. ఎందుకంటే ఇంటర్పోల్ నోటీసులు జారీ చేశారు, రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చాయి, ఇష్యూ అయినాయి ఆల్రెడీ. నూట తొంభై దేశాల్లో ఎక్కడున్నా తీసుకొచ్చేస్తామని చెప్తున్నారు. అంటున్నాడు ఒక రకమైనటువంటి టెన్షన్ వాతావరణం అయితే ఉంటుంది కదా.
పోతారు. అవసరమైతే మన నిత్యానంద దగ్గర కూడా పోతారు.
ఆ తీరంలో అయితే ఎవరు ఉండరు.
ఎక్కడ ఎక్కడ
అక్కడ అక్కడ వ్యవస్థలు పనిచేయవు, అదొక సపరేట్ రాజ్యాంగం.
అదే ఎక్కడికన్నా వెళ్తారు కానీ ఇక్కడికైతే రారు. ఈ ఇప్పట్లో అయితే తెగేది కాదండి ఇది. అండ్ హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్లు కూడా నిజమే. ఎట్లా అంటే అందరి అయిపోయాయి ఇంకెవరి చేద్దాం అనే టైంలో ఫామ్ హౌస్లో కూర్చొని సినిమా వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో విందామా అని వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి, అంటే పరికరం తెచ్చాం కదా ఇజ్రాయెల్ నుంచి, మరి దాన్ని ఏదో రకంగా వాడాలి.
వాడుకోవాలి కదా.
అన్ని రకాలుగా దాన్ని ఉపయోగించారు. ఇప్పుడు దొరికారు. ఆల్రెడీ దొరికిన వాళ్ళేమో అన్ని వేళ్ళు ఆయన చెప్తే మేము చేసామన్నారు.
ఖచ్చితంగా చేసామని ఒప్పుకున్నారుగా. కాకపోతే ఇప్పుడు మనకేంటి ఎవిడెన్స్ కావాలి, ఆయన కూడా రావాలి. ఆయన రాకముందే నేనేమంటున్నా, ముందే ఈయన తీసుకెళ్లి విచారణ జరిపితే మొత్తం బయటపడతాయి, ఏ ఒక్క యాంగిల్లో నుంచి అయినా సరే. బట్ అదేంటో ఈయన ధైర్యం ఏంటంటే ఆయన వచ్చే వరకు మనల్ని ఎవరు కదిలించలేరులే అని. బట్ ఖచ్చితంగా ఒకరోజు అయితే, ఒకరోజు ఏంటి ఈ ఐదారు నెలల్లోనే ఖచ్చితంగా దొరుకుతాడు చూడండి, హండ్రెడ్ పర్సెంట్.
అంతేనా?
అది
మరి మీరే అన్నారు ఈ జన్మకు అవ్వదు అని చెప్పేసి.
నేను అనేది కేసీఆర్ దొరుకుతాడు అని.
ఓకే,
ప్రభాకర్ రావు రాడులే, ప్రభాకర్ రాడు. బట్ ఈ కేసులో కేసీఆర్ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడో ఈ సి ఎంత తెలివైన దొంగ అయినా ఎక్కడో దగ్గర చిన్న మిస్టేక్ చేస్తారు, దానివల్ల దొరికిపోతారు. మనం చాలా సినిమాల్లో చూసాం కదా, ఇక్కడ కూడా అంతే దొరికిపోతాడు.
Thank you అండి. సో ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ అంశం త్వరలోనే కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా కేసీఆర్ ఈ కేసులో బుక్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటున్నారు దాసరి విజ్ఞాన్. కానీ నిత్యానంద తీరంలో ఏమన్నా వీళ్ళు సేద తీరుతున్నారా అనే డౌట్ అయితే ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. సో మీరు కూడా ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులు ఎక్కడ తలదాచుకున్నారు, ఏ దేశంలో ఉన్నారో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.